హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది. ప్లీజ్ ముందు ఆర్యన్ సంయుకున్న సీన్ షూట్ చేయమను, తర్వాత నావి చేస్తారు కాలు మీద కాలేసుకుని ఒప్పుకుంటూ అన్నాడు. రే అక్కడ చెప్పింది చేయరా, మూడేం బాలేదు, మైండ్ ఖరాబ్ అయింది. రామ్ మూడు బాలేదని ఇంకా శౌర్య రూమ్ నుంచి బయటకు వచ్చాడు. షూటింగ్ టైం అవటంతో హడావిడిగా రెడీ అయి బయటకు వచ్చింది స్వీటీ. అప్పటికే రెడీ అయ్యి కిచెన్ రూమ్కి వచ్చింది సీత. స్వీటీ టిఫిన్ చేయవా? లేదమ్మా, షూటింగ్ టైం అవుతుంది వెళ్ళాలి. అది కాదు, కొంచెమైనా తినేసి వెళ్ళు. లేదు టైం అవుతుంది, బాక్స్లో పెట్టేసి ఇచ్చేయి కూల్గా చెప్పింది స్వీటీ. ఎందుకో కూతురు ముఖంలో ప్రశాంతత చూసిన తర్వాత సీత కాస్త మనశ్శాంతిగా అనిపించింది. అమ్మా, జరిగిందంతా మర్చిపోయి నేను చాలా హ్యాపీగా ఉన్నా. కానీ ఒకటి. ఏంటి స్వీత? స్వీటీ, రామ్ అదే మీ ఆయన ఈ ఇంటి గడప అసలు తొక్కకూడదు, సరేనా? నవ్వుతూ అంది. ఆ నవ్వు వెనుక అర్థమేంటో సీతకి అర్థం కాలేదు. కానీ కదిపితే గొడవ అవుతుందని, సరే ఆయన ఇంటి గడప తొక్కరు, నువ్వు టైంకి ఇంటికి వచ్చే తల్లి, నైట్ చేసినట్టు చేయకు ప్లీజ్ బాధగా చెప్పింది సీత. సారీ అమ్మా, ఎందుకో నాకు నేనే ఒంటరి అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఎక్కడైతే నన్ను వదిలి నాన్నతో నువ్వు ఉంటావేమో అని నేనే దూరం అవుతావని భయమేసిందమ్మా. ఎంత ధైర్యం చెప్పుకున్నా నాకు నేను ముందు కదలకపోయానమ్మా. స్వీటీ మాటలకి సీత మనసు బాధపడినా పైకి మాత్రం నార్మల్గా ఉండటానికి ట్రై చేసింది. కానీ ఎంత ట్రై చేసినా అక్కడ ఉన్నది రామ్ కూతురు కదా. సీత బాధపడుతుంది అని అర్థమై వెళ్తానమ్మా అని తన కార్ కీస్ తీసుకుని షూటింగ్కి వెళ్ళింది. వెళ్తున్న స్వీటీని చూసి నిట్టూర్చింది సీత. ఇది మారదు అనుకుని దేవుని గదికెళ్ళి దండం పెట్టుకుంది. దేవుడా, వీలైనంత తొందరగా నా కూతురు మనసు మార్చు, అంతకుమించి నాకేం వద్దు. తన కోపమే తన శత్రువు అంటారు. స్వీటీ కోపం చూస్తేనే భయం వేస్తుంది, ఏ టైంలో ఎలా ఉంటుందా అని. మనసులో ఉన్న మాటలన్నీ దేవునితో చెప్పుకొని బాధపడింది. సీత హాస్పిటల్కి టైం అవుతుందని తొందరగా ముందుకు వెళ్తుంటే తన పిలుపుతో సడన్ బ్రేక్ వేసింది జానకమ్మ. ఏంటమ్మా పిలిచావు, టిఫిన్ చేయవా? ఆకలిగా లేదమ్మా, సాయంత్రం వచ్చి మాట్లాడతానని చెప్పి హాస్పిటల్కి వెళ్ళే రూట్లో గుడి కనిపిస్తే గుడికి వెళ్ళింది. షూటింగ్ ప్లేస్లో కారాపి లోపలికి వచ్చాడు ఆర్యన్. చుట్టూ చూశాడు స్వీటీ కోసం. ఆమె కనిపించకపోయేసరికి షూటింగ్కి రాదని అతనే ఒక నిర్ణయానికి వచ్చేశాడు. గుడ్ మార్నింగ్ ఆర్యన్ అంటూ ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి కోల్గేట్ స్మైల్ ఇచ్చాడు డైరెక్టర్. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. రిప్లై ఇస్తే బాగోదని ఆర్యన్ మూడు బాగాలేదని డైరెక్టర్కి అర్థమైంది. అతను ఎందుకు చిరాగ్గా ఉన్నాడో కూడా అర్థమై, ఆర్యన్ ఎందుకు అలా ఉన్నారు? మామయ్య రాలేదు కదా అందుకు. జోబులో చేతులు పెట్టుకొని ఈరోజు షూటింగ్కి అందరూ వచ్చారా తెలివిగా అడిగాడు. ఎక్కడైతే స్వీటీ కోసం ఎదురు చూస్తున్నానని తెలిసే నవ్వుతారని, పైగా స్టార్ కదా. వచ్చారు సార్, ఒక్కరు తప్ప. ఎవరు? నొసలు చిట్లించి అడిగాడు. తనే మీ మామయ్య గారి అమ్మాయి, న్యూ హీరోయిన్ సంయుక్త విశ్వనాథ్. ఆ మాట వినగానే మరి ఆర్యన్ గుండె పేలలేదు కానీ బాధగా అనిపించింది. అవునా, ఎందుకు రాలేదు? ఫోన్ చూసుకుంటూ అడిగాడు. తెలీదు సార్, పదండి షూటింగ్ టైం అవుతుందని డైరెక్టర్ అనగానే అతను వెనుగే నడుస్తూ ఎందుకు రాలేదు? నైట్ జరిగిన గొడవకా, లేదంటే మామయ్య మీద కోపమా, నా మీద కోపం కలిపి మొత్తానికి సినిమా చేయటం మానేస్తుందా? ఎందుకో ఆ ఆలోచన రాగానే ఆర్యన్ గుండె జారిందని చెప్పాలి. నైట్ తన మామయ్య మాటలు తలుచుకుని మామయ్య చెప్పింది నిజమే, నేను కరెక్ట్ టైంలో ప్రపోజ్ చేయలేదు, బహుశా నా మాటలకి మామయ్య మాటలకి అట్టయి ఉంటుందనుకుని స్వీటీ ఆలోచన నుంచి ఎలా అయినా తన మనసుతో పాటు మెదడును కూడా స్టడీలో ఉంచాలని తల విదిలించుకొని మేకప్ రూమ్కి వచ్చాడు. సార్ మీ కాస్ట్యూమ్ అక్కడ పెట్టు అని తన అసిస్టెంట్తో చెప్పి విసుగ్గా చైర్లో కూర్చొని నుదుటిన చేత్తో రుద్దుకుంటూ ఆశ్చర్యంగా ఒక్కసారి రెండు కళ్ళు పెద్దవి చేశాడు. ఈ పర్ఫ్యూమ్ ఆ రాక్షసే వాడుతుంది అనుకుని చుట్టూ చూసి షాక్ అయ్యాడు. అప్పటికే రెడీ అయి బయటకు వచ్చింది స్వీటీ. పైగా చీరలో ఆమెను చూసి ఆర్యన్ మనసు అదుపు తప్పింది. ఇదేంటి చీర కట్టిందనుకొని అంతలో తన మామయ్య మాటలు తలుచుకుని మామయ్య చెప్పాడు కదా తనకు కొన్ని రోజులు దూరంగా ఉండమని, ఎందుకు దాన్ని చూసి నేను సొల్లు కార్చుకోవటం, ఎంత చూసినా పనవ్వదు, ఇప్పుడున్న పరిస్థితిలో దీనికి దూరంగా ఉంటేనే మంచిది, ఏమాత్రం కదిపినా కందిరీగ కంటే దారుణం ఇది అనుకున్నాడు. కానీ ఎంత సర్ది చెప్పుకున్నా ఆర్యన్ మనసు మాత్రం తన మాట వినటం లేదనే చెప్పాలి. ఏంటి ఆర్యన్, స్వీటీని చూసి షాక్ అయ్యావా? డైరెక్టర్ మాటలకి ఆర్యన్ పటాపటా పళ్ళు నూరుకున్నాడు. ఎందుకు అబద్ధం చెప్పావు? కోపంగా అన్నాడు. ఎప్పటికైనా అర్థమవుతుంది అని. ఏంటి అర్థమయ్యేది? నొసలు చిట్లించి చూశాడు. మేడం గారు హీరోయిన్ కంటే పోలీస్ ఆఫీసర్గా సెట్ అవుతారు అని. అదైతే నిజమేనయ్యా బాబు, పద షూటింగ్కి టైం అవుతుందని ఇద్దరు లొకేషన్కి వెళ్ళారు. తీరా వెళ్ళాక ఆర్యన్ మీ లొకేషన్ ఇక్కడ కాదు అంటూ బాంబు పేల్చాడు డైరెక్టర్. ఏంటి మీరు అనేది? అవును, పక్కన ఈరోజు మీకు ఫైటింగ్ సీన్, స్వీటీది ఎమోషన్ సీన్. ముందు స్వీటీది షూట్ చేసి అప్పుడు మీది షూట్ చేస్తాం. అప్పటి వరకు నేను ఏం చేయాలి, చెక్క భజన చేయాలా? Next scene dialogue paper prepare అవ్వు ఆర్యన్ నవ్వుతూ అన్న డైరెక్టర్ మాటలకి ఆర్యన్కి ఒళ్ళు మండిపోయింది. ఉంది నీకుంది, రామ్ గారు ఉన్నంత వరకు నాకేం కాదు అంటూ గర్వంగా మీసాలు తిప్పి మరీ డైరెక్టర్ వెళ్ళగానే ఆర్యన్ పళ్ళు అరిగేలా పటాపటా నూరుకున్నాడు. కారు స్పీడ్గా హాస్పిటల్కి పోనిచ్చాడు. కాసేపటికి హాస్పిటల్కి చేరుకోవడంతో కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని స్టైల్గా లోపలికి నడిచాడు. అప్పటికే టీవీలో రామ్ సీత ఫెయిర్ ఫేమస్ అవటంతో హాస్పిటల్ స్టాఫ్ అందరూ రామ్ని చూసి విష్ చేశారు. వాళ్ళ విష్కి రిప్లై ఇవ్వలేదు కానీ ఎప్పట్లానే సీరియస్గా ఫేర్స్ పెట్టి నేరుగా సీత క్యాబిన్కి వచ్చాడు. కానీ అక్కడ ఖాళీ కుర్చీ రామ్ని వెక్కిరించింది. మేడం ఇక్కడ లేరు సార్, లోపలికి వస్తూ చెప్పింది నర్సు. మరెక్కడా అని మనోడు ఆగలేదు, జస్ట్ లుక్ ఇచ్చాడు. తలనొప్పిగా ఉందని రెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారంటూ బదులిచ్చింది. ఆ బదులు కూడా పూర్తిగా వినలేదు. ఆమె నోటి నుంచి రెస్ట్ రూమ్ అనే మాట వినగానే అడుగులు ముందుకు వేశాడు. అతనికి కావాల్సిన రూమ్ రావడంతో బయట సిస్టర్తో ఎవరు లోపలికి రావద్దని కండిషన్ పెట్టి గదిలోకి వచ్చి డోర్ లాకేశాడు. బెడ్ మీద నడుము వాల్చి పడుకుంది సీత.
గుడి చూసుకొని వచ్చిన దగ్గర నుంచి సీత మనసు బాలేదనే చెప్పాలి. చప్పుడు చేయకుండా పిల్లిలా వచ్చి బెడ్ మీద కూర్చుంది. సీత తలనిమిరాడు. ఎందుకు వచ్చావు? కళ్ళు తెరవకుండానే అంది. రాకూడదా? నవ్వుతూ అడిగాడు. అది కాదండి అంటూ పైకి లేవబోయింది కానీ అతను వద్దని వారించి, ఏమైనా తిన్నావా? ఇప్పుడే టిఫిన్ చేశాను, మీరు తిన్నారా? లేని నవ్వును తెచ్చిపెట్టుకుని అడిగింది. తిన్నాను. అవును సరే నమ్మేశాను అంటూ పైకి లేచి ఓపిక లేకపోయినా తన బ్యాగ్లో ఉన్న టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసింది. సీత ఎప్పుడు టిఫిన్ చేయకపోయినా జానకమ్మ టిఫిన్ బాక్స్ తీసి పెడుతుంది. తినండి. సీత చేతిలో బాక్స్ తీసుకొని ఇలా కూర్చో అంటూ తన పక్కన ప్లేస్ చూపించాడు. వద్దని మారా చేయకుండా బుద్ధిగా అతని పక్కన కూర్చుంది. సీత ఒక మాట చెప్పనా? టిఫిన్ పెడుతూ అన్నాడు. ఏంటండి అంటూ తింటూ అంది. స్వీటీ తొందరలోనే నా దగ్గరకు వస్తుంది, నువ్వు బాధపడకు. రామ్ మాటలకి ఆశ్చర్యపోలేదు కానీ షాక్ అయింది. ఏంటండి మీరు అనేది? ఒక రకమైన ఆనందం కలిసి ఉందామన్న మాటకే సీత ముఖంలో అంత సంతోషం వచ్చిందంటే నిజంగా కలిస్తే భూమి మీద నిలబడదనే చెప్పాలి. అవును సీత, కానీ ఎలా? ఎలా అంటే అవన్నీ నీకెందుకు, నువ్వు మాత్రం బెంగ పెట్టుకోకు సరేనా? టైంకి తిను. తింటానండి అంటూ కంటి తడితో రామ్ని హత్తుకుని, నా కోపం వచ్చావు కదా నాకు తెలుసు, కానీ ఏం చేయను రామ్, నీ కూతురు అక్కడ నీకంటే ఎక్కువ ఎక్స్ట్రాలు చేస్తుంది. కొట్టాలనుంది నాకు తెలుసా? కొట్టేంత కోపం వచ్చే మాట నా కూతురు ఏమందే? నోట్లో టిఫిన్ అంతా కూరుతూ అన్నాడు. అబ్బే ఏం లేదు అంది. ఎక్కడైతే స్వీటీ మాటకి రామ్ బాధపడతాడని. నన్ను ఇంటికి రావద్దందా? ఆలోచిస్తూ అన్నాడు. షాక్గా చూసింది సీత. అంతలా చూడకు, తన మాటలు మామూలే, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో హా అని వెళ్తున్న రామ్ని చేతి పట్టుకుని, ఎక్కడికి? షూటింగ్కి వెళ్ళనన్నారుగా, అక్కడ నా కూతురు అల్లుడి పరిస్థితి ఎలా ఉందో చూడాలి కదా నవ్వుతూ అన్నాడు. అల్లుడంటే శౌర్య అన్నయ్య కొడుకా? అవును. పరిస్థితి ఏంటి అంటే వాళ్ళిద్దరూ అవును లవ్ చేసుకుంటున్నారు అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, స్వీటీని నువ్వు జాగ్రత్తగా చూసుకో, నేను జాగ్రత్తగానే కదా చూసుకుంటున్నాను, చెప్తే నాకు చెప్పు, నీ కూతురుతో జాగ్రత్తగా ఉండమని ముఖం చిన్నబుచ్చుకుని అంది సీత మాటలకి నవ్వుతూ. ఏ రాక్షసి, ఇంత జరిగింది కదా, తను ఒంటరిగా ఫీల్ అవుతుంది. నైట్ తను లాంగ్ డ్రైవ్కి వెళ్ళింది కానీ అసలు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగింది? ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి స్వీటీని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అంటూ జరిగిందంతా చెప్పాడు రామ్. అంతా విన్న సీత షాక్గా రామని చూసింది. ఇంకా ఉంది. Thanks for watching.